హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో ఉసిరి ఆవకాయ అయితే పడుతున్నానండి. ఉసిరికాయల సీజన్ అయితే వచ్చేసింది కదా. సంవత్సరం పాటు నిలవ ఉండే ఈ ఉసిరికాయ పచ్చడి ఎలా పట్టుకోవాలో కొలతలతో సహా నేనైతే ఈ వీడియోలో అయితే చెప్తానండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ముందుగా నేనైతే ఉసిరికాయలు అర కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా నీళ్ళల్లో అయితే కడిగేసి తీసుకోవాలి. మరీ పెద్ద సైజు కాకుండా మీడియం సైజు అనమాట. గట్టిగా ఉండే ఉసిరికాయలను అయితే తీసుకోవాలి. వాటిని కడిగేసిన తర్వాత క్లాత్ పెట్టి తుడిచేసుకోవాలండి. తడి అనేది ఎక్కడా ఉండకూడదండి. అసలు తడి లేకుండా శుభ్రంగా తుడిచేసుకొని ఒక గంట 2 గంటల పాటు ఎండలో ఎండబెట్టుకోవాలండి. నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడూ కూడా తడి అనేది లేకుండా చూసుకొని పచ్చడి అయితే పెట్టుకోవాలండి. మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూను మెంతులు వేసుకున్నానండి. చక్కగా మంచి సువాసన వచ్చేంత వరకు కూడా వేయించుకొని తీసుకోవాలి. అలాగే ఒక స్పూను ఆవాలు కూడా వేసి వేయించుకుంటున్నానండి. ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలండి. మరి మాడిపోయేంత వరకు వేయించకూడదు. ఇంక ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు ఆయిల్ అయితే పోసుకుంటున్నానండి. ఇది నేను వేరుశనగ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇంక ఇది సిమ్లో పెట్టుకొని ఈలోపు నేను ఈ ఉసిరికాయలకి ఘాట్లు అయితే పెట్టుకుంటున్నానండి. మూడు వైపులా 3 ఘాట్లు పెట్టుకుంటున్నానండి. మొత్తం ఉసిరికాయలన్నింటికి ఇట్లా ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత కాగిన నూనెలో వేసేసుకొని ఉసిరికాయలను అయితే వేయించుకోవాలండి. 1 నిమిషం 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. నేనైతే 2 విడతలుగా వేస్తున్నానండి. 2 కప్పులు ఉసిరికాయలు అయితే అయినాయి అనమాట. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇట్లా వేయించుకొని మనం ఎందులో అయితే పచ్చడి కలుపుకుంటామో ఆ బేషనీలోకి అయితే తీసి పెట్టేసుకోవాలి. ఉసిరికాయలన్నీ కూడా ఇట్లా వేయించుకొని పక్కకు తీసేసుకోవాలండి. ఉసిరికాయలు అయితే నాకు 2 కప్పులు వచ్చాయండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు కారము, హాఫ్ కప్పు ఉప్పు, వేయించి దంచిపెట్టుకున్న ఆవాలు మెంతులు పొడి వేసేసుకొని మొత్తాన్ని కూడా ఉసిరికాయలకి బాగా పట్టించాలండి. చాలా సింపుల్ ప్రాసెస్లోనే చక్కగా చేసేసుకోవచ్చు అనమాట. ఈ ఉసిరికాయ పచ్చడి సంవత్సరం వరకు కూడా నిలవ ఉంటుంది. ఇప్పుడైతే పోపు పెడుతున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చిను ఆవాలు వేసి వేయించుకోవాలి. ఉసిరికాయల్లోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసానండి. పొట్టు తీసుకొని వేసుకోవాలి. వేయించుకున్న తాలింపును కూడా ఆయిల్తో సహా మనము ఈ ఉసిరికాయల్లో వేసేసుకోవాలండి. వేసేసి ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక 2 నిమ్మకాయలు తీసుకొని నిమ్మకాయ రసం అయితే పిండుకుంటున్నానండి, పులుపు కోసం అనమాట. అంటే మనకి ఉసిరికాయల్లో ఉండే వగరునైతే బ్యాలెన్స్ చేస్తుందండి.
2 నిమ్మకాయలు పిండుకొని ఇంకా అంతా కలిపేసి మనము జాడీ కానీ ఒక గాజు సీసా కానీ తీసుకొని అందులోకి వేసేసుకోవాలండి పచ్చడి మొత్తాన్ని కూడా. వేసేసుకున్న తర్వాత లాస్ట్లో పైన కూడా కొద్దిగా ఆయిల్ అయితే పోసుకోవాలండి. 3 రోజుల వరకు కూడా అలా ఉంచాలండి. 3 రోజులు ఊరిన తర్వాత మూడో రోజున పచ్చడి మొత్తాన్ని కూడా కలుపుకోవాలండి. ఇంకా అప్పుడు సాల్ట్ ఏమైనా తగ్గిందేమో చూసుకొని కలుపుకోవచ్చు. ఇంకా అదనమాట. మెయిన్గా పచ్చడికి ఎప్పుడు కూడా తడి అనేది తగలకూడదండి. ఇంకా అలాగే పైకి ఆయిల్ తేలేలాగా పోసుకోవాలండి. ఇంకా అట్లా ఉంచుకుంటే ఎన్నాళ్ళు ఉన్నా కూడా పచ్చడి అనేది పాడవదు అనమాట. ఇంకా సంవత్సరం వరకు నిలవ ఉంటుంది. ఇదన్నమాట ఉసిరికాయ పచ్చడి. నేనైతే ఈ విధంగా చేస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.